Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది పేర్లు మార్చి వేరే ఛానల్స్లో ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే దయచేసి నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి మనోభిరాముడు 13వ భాగం. లంగా బ్లౌజ్ మీదనే ఏడుస్తూ పరిగెడుతూ అప్పుడే పైకొచ్చిన అతనికి డాష్ ఇచ్చేసింది మను. చీకట్లో ఆకారం తప్ప రూపం కనిపించకపోవడంతో భయపడిపోయి గట్టిగా అరుస్తూ స్పృహ తప్పి పడిపోతుంటే అతను నడుము చుట్టూ చెయ్యేసి పట్టుకోవడం, లైట్స్ అన్నీ ఒక్కసారిగా ఆన్ అవ్వడం ఒకేసారి జరిగాయి. తన చేతుల్లో బొమ్మలా వాలిపోయిన మనుని రెప్పవాల్చకుండా చూస్తున్నాడతను. తెల్లటి ముఖం, చిన్న ప్లక్కర్ పెట్టి వదిలేసిన లూజ్ హెయిర్, సన్నబొట్టు, దాని మధ్య నుదుటి మీద పొడవుగా సింధూరం, మూసి ఉన్న కలువల్లా ఉన్న కళ్ళు, పొడవైన జుంకాలు, చేతి నిండా గాజులు, పొడవైన కంఠంలో చీర లేకపోవడంతో బ్లౌజ్లో నుండి అర్ధనగ్నంగా కనిపిస్తున్న పయ్యద మధ్య పచ్చగా మెరుస్తున్న మంగళసూత్రాలు అతని కంటికి రెండు కొండల్లా మధ్య మెరుస్తున్న సూర్యుడిలా కనిపిస్తున్నాయి. పూర్తిగా కిందకి జారిపోయిన పెట్టికోట్ మధ్య అందంగా మెరుస్తున్నట్టు ఉన్న నాభి అతన్ని రెప్పవేయడం కూడా మర్చిపోయేలా చేస్తుంటే మనుని తేరుపారా చూస్తున్నాడతను. చెమటకి ముఖానికి అంటుకుపోయిన వెంట్రుకలను సవరించడానికి అప్రయత్నంగా చేయి పెట్టబోతుంటే మను అరిచిన అరుపుకి కిందనున్న సెక్యూరిటీ అంతా పైకొస్తున్న చప్పుడు వినిపించింది. అప్పుడు స్పృహలోకొచ్చి చేతిని వెనక్కి తీసుకుని కిందికి చూడగానే చీర లేకుండా కేవలం లంగా బ్లౌజ్తో మాత్రమే ఉండడం చూసి వెనక్కి చూశాడు. చీర చెట్టుకి ఇరుక్కుపోయి ఉంది. సార్ అంటూ వచ్చిన సెక్యూరిటీ వాళ్ళని కోపంగా ఒక్కచూపు చూడగానే ఆ చూపులో భావం అర్థమై వాళ్ళంతా అక్కడే ఆగిపోయారు. వెంటనే తన షర్టు తీసి మనుకి తొడిగి రెండు చేతులతో తని లిఫ్ట్ చేసి తన రూంలోకి తీసుకెళ్లి నిదానంగా పడుకోబెట్టి పెట్టాడు. బ్లాంకెట్ తీసి తన మెడ వరకు కప్పి మను మను అంటూ పిలిచాడు అతను. ఎంతకీ తను పలకపోవడంతో పక్కనే ఉన్న ల్యాండ్లైన్లో నుండి డాక్టర్కి కాల్ చేసి ఇమ్మీడియట్గా రమ్మని చెప్పడంతో 10 నిమిషాల్లో డాక్టర్ అక్కడుంది. కాసేపటికి అప్పటికే అరుంధతమ్మతో సహా అక్కడ పనిచేసే వాళ్ళు కూడా అక్కడికి వచ్చేశారు. డాక్టర్ చెక్ చేసి ఇంజెక్షన్ చేస్తుంటే స్పృహ లేకుండా ఉన్నప్పటికీ మను శరీరం భయానికి షివరవుతుంది.
మను పక్కనే కూర్చొని ఒక చేతిని చేతి దగ్గర పట్టుకుని మరో చేత్తో చెంప మీద నిమురుతూ, ఇంజెక్షన్ నెమ్మదిగా వేయండి అన్నాడు అతను. సరే సార్ అంటూ ఇంజెక్షన్ చేసి, ప్రాబ్లం ఏం లేదు, భయపడ్డం వల్ల స్పృహ తప్పింది. ఈ రోజుకి నిద్రపోనివ్వండి, మార్నింగ్కి సెట్ అయిపోతుంది. నేనింక వస్తాను సార్. ఆవిడ వెళ్ళిపోయాక, ఏం జరుగుతుంది ఇంట్లో? ఈ టైంలో తను టెర్రస్ మీద ఏం చేస్తుంది అని గట్టిగా అడిగాడు అతను. మాకేం తెలుసురా తనెప్పుడెళ్ళిందో? ఇంట్లో ఉన్నప్పుడు తనేం చేస్తుంది ఏంటని దగ్గరుండి తెలుసుకోవాలని తెలీదా అని అడిగాడు. ఇది మరీ బాగుంది, తన వెనకే తిరగమంటావా నన్ను? అమ్మమ్మ అంటూ నీ చుట్టూనే తిరుగుతుందిగా, ఆ మాత్రం తిరిగి తెలుసుకుంటే తప్పేంటి అన్నాడతను. దాంతో సైలెంట్గా అయిపోయింది పెద్దావిడ. చూడు నానమ్మ, తను అందరమ్మాయిల్లాగా కాదు, చాలా భయస్థురాలు. చీకట్లో చెట్టు కొమ్మల్ని చూసే భయపడిపోయింది. రేపటి నుండి ఎవరో ఒకరు తనకు కూడా ఉండండి, తనని ఒక్క నిమిషం కూడా ఒంటరిగా వదలద్దు, అర్థమైందా అని చెప్పి వెళ్ళిపోతుంటే ఒక్క నిమిషం అంటూ ఆపేసిందామె. ఏంటి? మీరంతా వెళ్ళండి అని పనివాళ్ళని పంపించేసి, ఆ పిల్లకి తోడుగా ఉండాల్సింది నేనో పనివాళ్ళో కాదురా, దానికి తాళి కట్టిన మొగుడివి నువ్వు. అయినా ఆ పిల్ల గురించి అంత తెలిసిన వాడివి ఒంటరిగా మరో గదిలో ఎందుకు వదిలేసినట్టు? ఉండాలనుకుంటే నీతోనే ఉంచుకో, అంతేకాని ఇలా నాకు ఆర్డర్లు వెయ్యకు అని చెప్పి వెళ్ళిపోయిందామె. వెళ్తున్న ఆవిడ వైపు కోపంగా చూస్తూ, ఈ ముసల్దానికి రోజు రోజుకి పిచ్చి ముదిరిపోయింది అనుకుని మను ఒక్కటే ఉండడంతో తన పక్కనే చైర్లో కూర్చున్నాడతను. నిద్దట్లో అప్పుడప్పుడు ఉలిక్కి పడుతుంటే తన పక్కనే కూర్చుని తన తల నిమురుతూ ఉండిపోయాడు. మార్నింగ్ మగతగా నిద్రలేచిన మనుకి ఇంజెక్షన్ చేసిన చోట నొప్పిగా అనిపించడంతో చేయి పెట్టి చూసుకోబోతే బ్లాక్ కలర్ జెర్కిన్ తనని ఒంటికి చుట్టుకుని ఉండడం చూసి, ఈ జర్కిన్ ఎవరిది అనుకుంటుంటే, అమ్మయ్యా లేచారా మేడం, ఇదిగోండి జ్యూస్ తాగండి అంటూ వచ్చింది గౌరీ. గౌరీ, ఈ జర్కిన్ ఎవరిది, నాకెందుకు వేశారు అని అయోమయంగా అడిగింది. అయ్యో మేడం, మీకేం గుర్తులేదా? రాత్రి మీరు టెర్రస్ మీద స్పృహ తప్పి పడిపోయారంట, నైట్ షిఫ్ట్ పనిచేస్తున్న పనివాళ్ళు చెప్పారు అంటుంటే అప్పుడు గుర్తొచ్చింది మనుకి. రాత్రి చీకట్లో తననెవరో పట్టుకోవడం, ఎదురుగా ఏదో నీడ రావడం. అవును గౌరీ, రాత్రి టెర్రస్ మీద ఎవరో నా చీర పట్టుకుని లాగారు. నేను దాన్ని విడిపించుకుని వస్తుంటే ఎదురుగా ఏదో దయ్యం వచ్చింది. భయపడి గట్టిగా అరిచేశాను, అంతే, తర్వాత నాకేం తెలీదు. అయ్యో మేడం, మీరు చీకట్లో భయపడ్డారు. రాత్రి మిమ్మల్ని ఎవరూ పట్టుకోలేదు. మీ చీర చెట్టుకి ఇరుక్కుపోయింది. ఇదిగో తీసుకొచ్చాను చూడండి, మీరు గట్టిగా లాగడం వల్ల ఎలా చిరిగిపోయిందో. దాన్ని చూస్తూ, అవునా, మరా దయ్యం? అది దయ్యం కాదు మేడం, మీ అరుపుకి సార్ పైకొచ్చారంట. చీకట్లో ఆయన్ని చూసి మీరు భయపడి స్పృహ తప్పారు. సారే మీకు తన జర్కిన్ తొడిగి మిమ్మల్ని తీసుకొచ్చారు.
కళ్ళు పెద్దవి చేసుకుని, ఏంటి ఆయన నన్ను తీసుకొచ్చారా? అవును మేడం. తన డ్రెస్ వైపు చూసుకుంటూ, అంటే ఈ డ్రెస్ సార్దే, మీ ఒంటి మీద చీర లేకపోవడం చూసి మీకు కప్పినట్టున్నారు. తేరిపార ఆ జర్కిన్ని చేత్తో తడిమి 2 బటన్స్ తీయగానే మనసులో, అంటే అతను నన్ను అలా చూశాడా? ఛీ, అయ్యో మను, ఇంత భయమేంటే నీకు, అతనేమనుకున్నాడో ఏంటో అనుకుంటుంటే, మేడం ఈ జ్యూస్ తాగండి, కొంచెం శక్తి వస్తుంది. సరేనని రెండు చేతులతో తీసుకుని తాగుతుంటే, గౌరీ అన్న గంభీరమైన గొంతు వినపడగానే ఉలిక్కిపడింది మను. సార్ పిలుస్తున్నారు, ఇప్పుడే వస్తాను మేడం అంటూ బయటికెళ్ళిపోయింది గౌరీ. బయట నుండి అతని మాటలు వినిపిస్తుంటే సైలెంట్గా వింటుంది మనస్విని. గౌరీ, ఇక నుండి నువ్వు నైట్ టైమ్స్ కూడా ఇక్కడే ఉండు, కావాలంటే పగలు లీవ్ తీసుకో, తనని ఒంటరిగా వదలకు, ఎప్పుడు ఎక్కడికి వెళ్లాలన్నా కూడా వెళ్ళు, లేదంటే రాత్రిలాగా మళ్ళీ ఎక్కడో చోట కళ్ళు తిరిగి పడిపోతుంది, అర్థమైందా? సరే సార్. అలాగే మీ మేడంకి చెప్పు, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చెప్పి వెళ్ళడమో లేదంటే ఎవరినైనా తోడు తీసుకెళ్లడమో చేయమని చెప్పు. సరే సార్. హెల్తీ ఫుడ్ పెట్టండి, అలాగే ఇంకాసేపట్లో డాక్టర్ చెక్ చేయడానికి వస్తుంది, నువ్వు దగ్గరుండు. ఓకే సార్ అనడంతో అతను వెళ్ళిపోయాడు. వెళ్తున్న అతని అడుగుల చప్పుడు వింటుంటే భయంగా డోరు వైపు చూసిందామె. మెల్లిగా దూరమైపోతున్న అడుగుల చప్పుడికి అమ్మయ్యా అనుకుని ఆకలిగా అనిపిస్తుంటే చేతిలో జ్యూస్ కంప్లీట్ చేస్తోంది. గౌరీ లోపలికొస్తూ, విన్నారుగా మేడం, సార్ మీ గురించి ఏం చెప్పారు? విన్నాను. సార్కి మీ గురించి బాగా తెలుసు అనుకుంటా మేడం. తలపైకెత్తి నేనేమంత పిరికిదాన్ని కాదు అని మూతి తిప్పుకుంటే, మీరు కోపంలో భలే ఉంటారు మేడం. అంతలో గుడ్ మార్నింగ్ మేడం, ఎలా ఉంది ఇప్పుడు అంటూ వచ్చింది లేడీ డాక్టర్. ఒకసారి చెక్ చేసి అంతా బాగుంది, చీకట్లో భయపడ్డారు అంతే అని చెప్పి వెళ్ళిపోయిందామె. హలో సార్ అంటూ వెంటనే అతడికి కాల్ చేసి ఉంది. ఎలా ఉంది తనకి అని అతడు అడిగితే, జస్ట్ భయపడింది సార్ అంతే, నీరసం కూడా ఏమీ లేదు అని డాక్టర్ చెప్పడంతో సరేనని ఫోన్ పెట్టేశాడు అతను. స్నానం చేయడానికి తనని చుట్టుకోనున్న జర్కిన్ తీసి అద్దంలో తనని తను చూసుకుంది మను. బ్లౌజ్లో నుండి బిగుతుగా కనిపిస్తున్న వక్షస్థలం, నాభి చుట్టూ 4 ఇంచుల కిందికి జారిన పెట్టికోట్ని చూసుకోగానే కళ్లల్లో నీళ్లొచ్చేశాయి. అతడు నన్నిలా చూశాడా అనుకుంటూ తెలియకుండానే చేతులు తన ఎదని కప్పేసుకుంది. మను, అమ్మా మను. ఆ ఏంటమ్మమ్మా, ఇప్పుడెలా ఉంది? రాత్రి ఎంత కంగారు పెట్టేశావో తెలుసా? బానే ఉందమ్మమ్మా. పోనీలే, అయినా అంత రాత్రప్పుడు నువ్వక్కడేం చేస్తున్నావు? కొంచెం మనసు బాలేకపోతే వెళ్ళానమ్మమ్మా. నీ మనసు ఎందుకు బాలేదో ఆ మాత్రం అర్థం చేసుకోలేనా? పెళ్ళై నెల రోజులు కావస్తున్నా కనీసం వాడు నీ వైపు కూడా చూడట్లేదనే కదా.
కంగారుగా, అబ్బే అదేం లేదు అమ్మమ్మ. పిచ్చి తల్లి, నువ్వు కాదన్నా నాకు తెలుసులే, కాని నువ్వేం దిగులు పడకు. వాడు మొదటి నుండి అంతే, నీ వైపు కూడా చూడడా. కాని రాత్రి అందర్నీ ఎంత అదిలించేశాడో తెలుసా అని చెప్పుకుపోతుంటే ఆవేం తనకి పట్టనట్టే ఉండిపోయింది మను. చేతిలో ఉన్న ఫోటోని గుండెలు కదుముకొని ఏదో గుర్తు చేసుకోగానే పెదవుల మీద చిరునవ్వొస్తుంటే తనలో తనే నవ్వుకుంటుంది రాధ. అంతలో వాసుదేవశర్మ లోపలికొస్తూ రాధా, అమ్మ రాధా అని పిలిచాడు. వస్తున్నాను నాన్నగారు అంటూ గ్లాస్తో మంచినీళ్ళందించింది. ఆయన నీళ్ళెందుకోగానే వెళ్ళిపోతుంటే ఒక్క నిమిషం ఆగమ్మా అనడంతో ఏంటి నాన్నగారు అంటూ వెనక్కి తిరిగింది. వెళ్ళిన పని ఏమైందండి అంటూ లోపల నుండి వస్తున్న కౌసల్య అడిగితే, అన్నీ మాట్లాడి వచ్చాను కౌసల్య, వాళ్ళకి మన రాధ చాలా బాగా నచ్చిందంట, రేపే పెళ్లి చూపులకి వస్తామన్నారు అనగానే ఒక్క క్షణం షాక్తో నిలబడిపోయి, నాన్నా మీరు మాట్లాడేది? నీకు పెళ్లి సంబంధం చూశానమ్మా, రేపు నిన్ను చూసుకోవడానికి వాళ్ళు వస్తామన్నారు. కంగారుగా, కానీ నాన్న తనని మాట్లాడనివ్వకుండానే, కౌసల్య పెళ్లి చూపులకు కావాల్సిన ఏర్పాట్లన్నీ వెళ్ళి చూడు అనడంతో కౌసల్య వెళ్ళిపోతే, చూడమ్మా ఇప్పటికే నీ పెళ్లి విషయంలో ఆలస్యమైంది, ఇంకా లేట్ చేయడం నాకిష్టం లేదు. కానీ నాన్నగారు, చూడు రాధా, అర్హతకి మించి ఆశపడడం ఎప్పుడూ మంచిది కాదు, అది గుర్తుపెట్టుకో అని చెప్పి వెళ్ళిపోయాడు. ఏం చేయాలో అర్థం కాక కన్నీళ్లతో అక్కడి నుండి వెళ్ళిపోయింది రాధ. మంచం మీద బోర్లా పడి ఏడుస్తూ ఆ ఫోటోని తడుముతూ, నేను నిన్ను తప్ప ఇంకెవర్నీ భర్తగా ఊహించుకోలేను, అలా కాని రోజున ఆ రోజే నా ఆఖరి రోజవుతుంది అని తనలో తనే మదనపడసాగింది రాధ. విన్నారు కదా ఫ్రెండ్స్, రాధ ఎవరినో ఊహించుకుని బాధపడుతుంది. ఎవరతను? అతని పేరేంటి? అలానే మను మీద ఎంత కోపన్నా రాక్షసుడు లాంటి ఆ వ్యక్తి కేరింగ్ మాత్రం చాలా బాగుంది కదా. సరిగ్గా తనని ఎలా చూసుకోవాలో అలానే చూసుకున్నాడు. మరి అతనెవరో నాకు తెలిసి నెక్స్ట్ ఎపిసోడ్లో రిపీల్ అయిపోతుంది. మీరంతా రెడీగా ఉన్నారా అతనెవరో తెలుసుకోవడానికి? అలానే ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు కదా ఈ స్టోరీ మెంబర్షిప్లో ఉంది. ఆల్రెడీ 4 ఎపిసోడ్లు కూడా ఎక్స్ట్రాగా ఇచ్చేశాను. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్ మెంబర్షిప్లో. దానివల్ల మీకు వీడియోస్ రెగ్యులర్గా వస్తాయి.